తిరుమల srivari ని టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలను మరియు శేషవస్త్రాన్ని బహుకరించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం కుటుంబ సభ్యులతో కలిసి వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలను అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్ష హోదాకు సంఖ్య అవసరం. ఇప్పుడున్న సీట్లతో ప్రతిపక్ష హోదా ఇవ్వడం అసాధ్యమన్నారు. ప్రతిపక్షం లేకుండా ప్రజలు తీర్పు ఇచ్చారంటే ఆ ప్రభుత్వం ఉన్నా అవిశ్వాసమే. గత ప్రభుత్వంలో జరిగిన స్కాములపై ప్రభుత్వ విచారణ చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి మా బావమరిదైన ఎర్రస్వామి వారి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సమేతంగా దర్శనానికి రావడం జరిగింది. అన్ని విధాలుగా రాష్ట్రంలో కూడా వర్షాలు మంచి, ఎక్కడో రైతన్నలు కూడా వర్షాలు మంచి వర్షాలు వచ్చి పాడి పంటలు కూడా బాగున్నాయి. అదేవిధంగా 5 కోట్ల ప్రజలకు కూడా బాగుండాలి. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని పాలించే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా ఆయన ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతిపక్ష హోదా అనే దానికి ఒక లిమిట్స్ అని ఒక ఎన్ని ఉంటాయి, స్ట్రెంత్ ఉండాలి. ఆ స్ట్రెంత్ లేకున్నప్పుడు ప్రతిపక్ష హోదా అడిగేదానికి కూడా ఇది ఉండదని నా అభిప్రాయం, ప్రజల అభిప్రాయం కూడా. ఎందుకంటే ఆ రోజు ఉన్న ప్రతిపక్షం ఉన్నప్పుడే ఆ రకంగా ఉండేది, మీకు తెలిసింది, అన్ని 5 కోట్ల ప్రజలు కూడా తెలుసు. ఈరోజు ప్రతిపక్షం లేకున్నట్ల పార్టీ వచ్చిందంటే ప్రజలు ఏ రకంగా ఎన్నుకున్నారనేది ఆ ప్రజలే తెలుసుకోవాలా. ఒకవేళ ఆయన ప్రతిపక్షం అడిగేదానికి కూడా ఏమాత్రం కూడా కాదేమో, భావ్యం కాదేమో అని నేను అనుకుంటున్నాను.